Good morning, this is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రాష్ట్రపతిని ఆదేశించే అధికారం కోర్టులకు లేదు. జడ్జీలు ఆర్టికల్ 142ను ప్రజాస్వామ్యంపై మిస్సైల్లా వాడుతున్నారు. బిల్లులపై నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రపతికే గడువు విధిస్తారా? సుప్రీంకోర్టు కామెంట్లపై ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఫైర్. బిల్లులపై 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రపతి, గవర్నర్లకు సుప్రీంకోర్టు డెడ్లైన్ విధించడాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తీవ్రంగా తప్పుపట్టారు. రాష్ట్రపతిని ఆదేశించే అధికారం దేశంలో ఏ కోర్టుకు లేదని స్పష్టం చేశారు. రాజ్యాంగంలో 142వ ఆర్టికల్ ద్వారా సుప్రీంకోర్టుకు ప్రత్యేక అధికారాలు వర్తిస్తాయని, అయితే ఆర్టికల్ను ప్రజాస్వామ్యం వ్యవస్థపై ఓ న్యూక్లియర్ మిస్సైల్ లాగా కోర్టులు వాడుతున్నాయని అన్నారు. గురువారం ఆయన ఢిల్లీలో వైస్ ప్రెసిడెంట్ ఎంక్లేవ్ జరిగిన 6వ రాజ్యసభ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో పాల్గొని మాట్లాడారు. వక్ఫ్ ఆస్తులను డీ నోటిఫై చేయం, తదుపరి విచారణ వరకు వక్ఫ్ కౌన్సిల్ బోర్డులో నియామకాలు చేపట్టం సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం హామీ. రిప్లై ఫైల్ చేసేందుకు వారం గడువిచ్చిన కోర్టు తదుపరి విచారణ మే 5కు వాయిదా. ఇద్దరు పిల్లలను కత్తితో నరికి తల్లి ఆత్మహత్య. హైదరాబాద్లో గాజుల రామారంలో ఘటన. అనారోగ్య సమస్యలతోనే ఈ దారుణానికి తెగించినట్లు సూసైడ్ నోట్. ఇద్దరు పిల్లలను కొబ్బరి బొండాల కత్తితో నరికి చంపి ఆ తర్వాత బిల్డింగ్పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది ఓ తల్లి. ఈ ఘటన హైదరాబాద్లో శివార్లో గాజుల రామారంలో జరిగింది. తన పిల్లలు తాను అనారోగ్యంతో బాధపడుతున్నామని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తల్లి రాసిన ఓ సూసైడ్ నోట్ పోలీసులకు లభించింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన వెంకటేశ్వరరెడ్డి, తేజస్విని దంపతులకు హర్షిత్, ఆశిష్ అనే ఇద్దరు కుమారులు. ఈ కుటుంబం 4 ఏళ్ల కింద జీవనోపాధి కోసం హైదరాబాద్కు వచ్చి గాజుల రామారం బాలాజీ లేఅవుట్లో సహస్ర మహేష్ హైట్స్ అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. రాష్ట్రంలో మారుబేని పెట్టుబడులు 1000 కోట్లు. సీఎం రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనలో ఒప్పందం. ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు అంగీకారం. దశల వారీగా 600 ఎకరాల అభివృద్ధి. లెటర్ ఆఫ్ ఇంటెంట్పై ఆఫీసర్లు, కంపెనీ ప్రతినిధుల సంతకాలు. ఫ్యూచర్ సిటీలో ఫస్ట్ ఇండస్ట్రియల్ పార్క్ ఇదే. సీఎం రేవంత్ ప్రత్యక్షంగా పరోక్షంగా 30,000 ఉద్యోగాలు వస్తాయని వెల్లడి. సోనీ కంపెనీ హెడ్ ఆఫీస్ను సందర్శించిన సీఎం టీం పెట్టుబడులకు హైదరాబాద్లో ఉన్న అనుకూలతపై వివరణ. జపాన్కు చెందిన ప్రముఖ కంపెనీ మారుబేని తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. హైదరాబాద్లో future city next generation industrial park ఏర్పాటు చేయనున్నట్లు తెలిసింది. దాదాపుగా 1000 కోట్ల ప్రారంభ పెట్టుబడితో ఈ ప్రాజెక్టు చేపట్టనుంది. దశల వారీగా 600 ఎకరాల పార్కును అభివృద్ధి చేయనుంది. జపాన్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి బృందాన్ని గురువారం టోక్యోలో మారుబేని కంపెనీ ప్రతినిధులు కలిశారు. ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలు, పెట్టుబడులపై చర్చించారు. లెటర్ ఆఫ్ ఇంటెంట్పై సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ప్రభుత్వ అధికారులు, కంపెనీ ప్రతినిధులు సంతకాలు చేశారు. ప్రభుత్వ మద్దతు ఉంటుంది సీఎం. హైదరాబాద్లో కొత్తగా అభివృద్ధి చేస్తున్న ఫ్యూచర్ సిటీకి మారుబేని కంపెనీ స్వాగతిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఫ్యూచర్ సిటీలో అభివృద్ధి చేసే మొట్టమొదటి ఇండస్ట్రియల్ పార్క్ ఇదేనని, దీంతో రాష్ట్రంలో దాదాపు 30,000 ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగ అవకాశాలు అందుబాటులోకి వస్తాయని, జీవనోపాధి మెరుగుపడుతుందని పేర్కొన్నారు. మారుబేని కంపెనీ ప్రతినిధులతో చర్చల సందర్భంగా ఆయన మాట్లాడారు.
గంటలోనే పార్కిన్సన్స్ మాయం. పార్కిన్సన్స్ డిసీజ్కు సరికొత్త చికిత్స అందుబాటులోకి వచ్చింది. MR guided focus ultrasound MRGUS అనే ట్రీట్మెంట్తో 4 గంటల్లోనే వణుకుడు సమస్య పూర్తిగా తగ్గిపోతుందని కిమ్స్ డాక్టర్లు చెప్తున్నారు. జేఈఈ మెయిన్స్ ఫైనల్ కీ పెట్టి తీసేశారు. జేఈఈ మెయిన్స్ 2 ఫైనల్ కీ పై అయోమయం నెలకొంది. గురువారం సాయంత్రం National Testing Agency NTA final key వెబ్సైట్లో పెట్టింది. కొద్దిసేపటికే దాన్ని డిలీట్ చేసింది. ఆన్లైన్ బెట్టింగ్కు బీటెక్ స్టూడెంట్ బలి. ఆన్లైన్ బెట్టింగ్కు బానిసగా మారిన బీటెక్ విద్యార్థి హైదరాబాద్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. వ్యవసాయంలో తండ్రి సంపాదించిన డబ్బులను కూడా తీసుకొచ్చి ఆన్లైన్ బెట్టింగ్కు పాల్పడ్డాడు. చివరకు తన బుల్లెట్ ఐఫోన్ను కూడా విక్రయించి మరీ బెట్టింగ్కు పెట్టాడు. గ్రూప్ 1 నియామకాలకు హైకోర్టు బ్రేక్. సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు మాత్రం అనుమతి. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన హైకోర్టు పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని టీజీఎస్పీకి ఉత్తర్వులు. మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయంటూ కోర్టుకెళ్లిన కొందరు అభ్యర్థులు. మీ హయాంలోనే కొన్నట్టే ఇప్పుడు కొంటావా? కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను సమర్థించేందుకు కేటీఆర్కు సిగ్గుండాలి. PCC chief Mahesh Goud. ఇదేమైనా పశువుల సంత అనుకుంటున్నావా? ఎవరి హయాంలో భూములు అమ్మారో చర్చకు సిద్ధమా అని సవాల్. కవిత రౌడీ కాదు, ఘరానా రౌడీ అని విమర్శ. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను ఎట్లా సమర్థిస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. అలాంటి మాటలు అన్నందుకు నీకు సిగ్గుందా? కొత్త ప్రభాకర్ రెడ్డిని మందలించాల్సింది పోయి సమర్థిస్తావా? నువ్వేమైనా మాఫియా నడుపుతున్నావా? కాంట్రాక్టుతో కలిసి ప్రభుత్వాన్ని కూల్స్తావంటావా? నీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలు కొనుగోలు చేసినట్టు ఇప్పుడు చేయాలని అనుకుంటున్నావా? ఇదేమైనా పశువుల సంత అనుకుంటున్నావా అని ఫైర్ అయ్యారు. ప్రజలే కూలగొడతారు, సర్కార్ను కూల్చాల్సిన కర్మ మాకేం పట్టలేదు కేటీఆర్. కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్పింది నిజమే, ప్రభుత్వాన్ని కూల్చాలని అందుకు చందాలు వేసుకొని డబ్బులు ఇస్తామని జనమే అంటున్నారు. సీఎం రేవంత్ కోసం పనిచేస్తున్న పోలీసుల్ని వదిలిపెట్టేది లేదని హెచ్చరిక. ప్రభుత్వాన్ని కూల్చాల్సిన కర్మ తమకేం పట్టలేదని ఎప్పుడో ఒకప్పుడు బంగ్లాదేశ్లోగా తిరుగుబాటు వచ్చి ప్రజలే ప్రభుత్వాన్ని కూల్స్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను అక్షర సత్యం. మేము వెళ్ళినప్పుడు కూడా ప్రభుత్వంపై ఉన్న ఆక్రోశాన్ని ప్రజలు మాకు చెప్తున్నారు. ఈ దరిద్రాన్ని ఎన్నాళ్ళు భరించాలి, ఎత్తి అవతల పడేయండి అంటున్నారు. అవసరమైతే చందాలు పోగేసుకొని డబ్బులు ఇస్తామంటున్నారు. వాళ్ళ ఆక్రోశాన్ని ప్రభాకర్ రెడ్డి చెప్పారు. మా వద్ద కూడా ప్రజలు వచ్చి అదే విషయం చెప్తున్నారు. ప్రభుత్వంపై అదే స్థాయిలో వ్యతిరేకత ఉందని ఆయన వ్యాఖ్యానించారు. అసైన్డ్ భూముల హక్కులకు అర్హులైన రైతులకు కల్పిస్తాం పొంగులేటి. బీఆర్ఎస్ నేతలు దోచుకున్న భూములను అసలైన యజమానులకు తిరిగి అప్పగిస్తాం. భూభారతి పైలట్ ప్రాజెక్టు మండలాల్లో జూన్ 2 కల్లా భూ సమస్యలను పరిష్కరిస్తాం. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. ఎలాంటి ఫీజు తీసుకోబోమని వెల్లడి. నారాయణపేట జిల్లా కాజీపూర్లో పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన మంత్రి. ప్రభుత్వం కేటాయించిన అసైన్ భూములను సాగు చేసుకుంటున్న పేదల్లో అర్హులైన రైతులకు వాటిపై యాజమాన్య హక్కులు కల్పిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. గతంలో బీఆర్ఎస్ నేతలు కబ్జా పెట్టిన ప్రభుత్వ రైతుల భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని, వాటిని అసలైన యజమానులకు అప్పజెప్తామని తెలిపారు.
ఏపీకి ఎన్ని నీళ్లు ఇస్తే మాకు అన్ని ఇవ్వాలి. కృష్ణా ట్రిబ్యునల్ ముందు తెలంగాణ డిమాండ్. కృష్ణా డెల్టా స్కీమ్కు పోలవరం నుంచి 80 టీఎంసీలు తరలింపు. సాగర్ ఎగువ కర్ణాటక, మహారాష్ట్రకు 35 టీఎంసీలు, ఏపీకి 45 టీఎంసీలు ఇచ్చేలా గతంలో ఒప్పందం. చింతలపూడి లిఫ్ట్ ద్వారా మిగులు జలాలు సాగర్ ఎడమకాల్వ చివరి ఆయకట్టుకు ఇవ్వాలి. సాగర్ ఎడమకాల్వ నుంచి ఇన్ బేసిన్ అవసరాలకే వాడాలని స్పష్టీకరణ. స్మిత ట్వీట్లపై హీట్. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ఎక్స్లో వరుస పోస్టులు. ఇప్పటికే కంచగచ్చిబౌలి ఇష్యూలో మార్పింగ్ ఫోటోలు రీట్వీట్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఫేక్ ఫోటోలు తొలగించిన స్మిత మాత్రం తగ్గట్లే. మార్పింగ్ ఫోటో పోస్టు చేయడంపై ఇప్పటికే ఆమెకు పోలీసులు నోటీసులు. తాజాగా మరో 3 పోస్టులు రీట్వీట్ చేసిన స్మిత. 100 ఎకరాలను పునరుద్ధరించాలంటూ సుప్రీం ఆదేశాలతో ఉన్న ఫోటో కూడా రీపోస్ట్. స్మిత సబర్వాల్ తీరుపై ఐఏఎస్ వర్గాల్లో చర్చ. ఈడీ ఆఫీస్ ఎదుట కాంగ్రెస్ నేతల ధర్నా. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఫ్యూచర్ సిటీకి మారుబేని 600 ఎకరాల్లో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేయాలంటూ వ్యాపార దిగ్గజం. ప్రారంభ పెట్టుబడి 1000 కోట్లు, 30,000 మందికి ఉద్యోగ అవకాశాలు. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంతకం. జైకాతో ముఖ్యమంత్రి నేతృత్వంలో ప్రతినిధుల బృందం భేటీ. మెట్రోకు 11,693 కోట్ల రుణం అందించాలని ప్రతిపాదన. పిటిషన్లపై తేలేదాకా తుది నియామకాలు ఖరారు చేయొద్దు. సర్టిఫికెట్ల పరిశీలన కొనసాగించొచ్చు. గ్రూప్ 1పై టీజీఎస్పీకి హైకోర్టు మధ్యంతర ఆదేశాలు. కంప్యూటర్ లాంగ్ హిస్టరీ వివరాలు ఇవ్వాలని ఉత్తర్వులు. మార్కులు తగ్గిన అభ్యర్థిని ప్రతివాదిగా చేయాలని సూచన. రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఆదేశించజాలదు. ప్రజాస్వామ్యం శక్తులపై అణుక్షిపణి ప్రయోగించరాదు. జడ్జీలు సూపర్ పార్లమెంటులా వ్యవహరిస్తారా? ఏం జరుగుతుంది? ఎటు వెళ్తున్నాం? జీవితంలో ఇలాంటివి చూడాల్సి వస్తుంది అనుకోలేదు. ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ తీవ్ర వ్యాఖ్యలు. పుప్పాలగూడలో IT hub 450 ఎకరాల్లో ఏర్పాట్లు, 5 లక్షల మందికి ఉపాధి. డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన మంత్రుల కమిటీ నిర్ణయం. అన్నదాతల చెంతకే అధికారులు. కోర్టుల్లో లేని అన్ని రకాల భూ సమస్యల పరిష్కారం. రైతులందరికీ ఈ సేవలు పూర్తిగా ఉచితం. అసైన్ భూముల్లో అర్హులుంటే హక్కుల కల్పన. భూభారతి పైలట్ ప్రాజెక్టు ప్రారంభంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి. నీటిపారుదల శాఖలో భారీగా ఖాళీలు. ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు నిర్వహణపై ప్రభావం చూపే అవకాశం. పెండింగులో పదోన్నతుల ప్రక్రియ. వక్ఫ్ ఆస్తులేవి ఇప్పుడేం రద్దు చేయం. బోర్డులో కొత్త నియామకాలు చేపట్టం. సుప్రీంకోర్టుకు కేంద్రం హామీ. మే 5న తుది విచారణ. కంచగచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. ఆర్థిక మోసం జరిగిందని సిఈసినే చెప్పింది. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్.
కేటగిరీ 4 రుణాలకే ఆసక్తి. అత్యధికంగా 12.41 లక్షల మంది దరఖాస్తులు. రాజీవ్ యువ వికాసానికి వచ్చిన మొత్తం అర్జీలు 16.23 లక్షలు. సాగులో నాయకత్వం, క్రియాశీలకంగా నిర్మాణాత్మకంగా మహిళలు, ఇక్రిశాట్ అధ్యయనంలో వెల్లడి. జూలై ఆఖరు వరకు 16.20 టీఎంసీలు కావాలి. శ్రీశైలం సాగర్ నుంచి ఏపీ నీళ్లు తరలించకుండా చూడండి. కృష్ణా బోర్డుకు తెలంగాణ లేఖ. కారడవిలో కల్ప కోవెల, ఒక్కో చెట్టు కొట్టకుండా కట్టారు. జేడబ్ల్యూ మెయిన్స్ ఫలితాలు వెల్లడిలో అయోమయం. తుదికి ఇచ్చి గంట వ్యవధిలోనే తొలగింపు. 1,00,000 మంది విద్యార్థులతో ఎన్టీఏ ఆటలు. వ్యవసాయ వ్యర్థాలతో 15 భారీ బయోగ్యాస్ల ప్లాంట్లు. జీపీఎస్ రెన్యూవబుల్ ఆర్య సంస్థ ప్రతినిధులు స్వాగతించిన మంత్రి తుమ్మల, సహకరిస్తామని వెల్లడి.